ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 25 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది. వ్యాఖ్యానాంశం అసలైన ఆటంకము. వ్యాఖ్యానాంశం అసలైన ఆటంకము. వ్యాఖ్యానం: విశ్వాసికి లోక సంబంధమైన ప్రవర్తన ఒక భయంకరమైన ఆటంకము. మనకు మూడు రకాల శత్రువులున్నారు. ఎవరనగా లోకము, శరీరము, సాతాను. లోకము తండ్రికి వ్యతిరేకమైనది, శరీరము ఆత్మకు వ్యతిరేకమైనది, అపవాది క్రీస్తుకు వ్యతిరేకమైన వాడు. అసలు సమస్య క్రీస్తుకు సమీపంగా ఉండలేకపోవటంలో ఉంది. దానివలన లోకము లోపల ప్రవేశించి మనకు ఆటంకము కలుగజేస్తుంది. అప్పుడు నేను అన్ని రకాల తప్పిదాలకు లోనవుతాను. ఎందుకంటే నేను క్రీస్తుకు సమీపంగా ఉండనట్లయితే నేను సరైన వాడుగా ఉండలేను. విశ్వాసులతో సంబంధం కలిగి ఉండటం కూడా కొన్నిసార్లు చాలా సమస్యాత్మకంగా, అయిష్టంగా ఉంటుంది. ఒకడు ఒకటి విడిచిపెట్టడు, మరొకడు మరొకటి వదులుకోవడానికి ఇష్టపడడు. మనం క్రీస్తుకు దూరంగా ఉంటే వారిని వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాం. వారు తప్పు చేసినప్పుడు వాటిని సరిదిద్దటానికి కష్టపడం. మోషే తాను సరైన స్థితిలో లేనప్పుడు ఇలా అన్నాడు, నేనే ఈ సర్వజనమును గర్భమున ధరించి తినా, నేనే వీరిని కంటినా, వీరిని నీ రొమ్మున ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు అని సంఖ్యాకాండం 11వ అధ్యాయము 12వ వచనంలో పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పౌలు ఇలా అంటున్నాడు, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందేర్పడు వరకు మీ గురించి మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది. గలతీయులైన మీరు సరైన పునాది నుండి తొలగిపోయారు. ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ కనాలేమో అన్నట్టుగా ఉంది. మీరు క్రీస్తుకు చెందినవారు గనక మీరు సరి అయిన స్థితిలో ఉండునట్లు చేయటానికి నాకు మళ్ళీ ప్రసవవేదన కలుగుతుంది. పౌలు కలత చెంది వారి వైపు చూచినప్పుడు వారు క్రీస్తుకు దూరంగా ఉన్నట్లుగా గమనించి మిమ్మను గూర్చి ఎటు తోచకయున్నాను అని మాత్రమే చెప్పగలిగాడు. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20వ వచనం చదవండి. అయితే వారు క్రీస్తులో నిలిచి ఉండగా వారిని చూచినప్పుడు ప్రభునందు మిమ్మను గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను అని చెప్పగలిగాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం చదవండి. విశ్వాసము క్రీస్తును మహిమలో చూడటమే కాదు, క్రీస్తు మహిమకు పరిశుద్ధులకు మధ్యనున్న సంబంధాన్ని, దేవునికి ఆయన ప్రజలకు మధ్య ఉన్న సంబంధాన్ని, అనుబంధాన్ని కూడా సూచిస్తుంది. ముందుకు సాగిపోవడానికి అదే వీలు కల్పిస్తుంది. కాబట్టి మోషే ఇశ్రాయేలు గురించి దేవుడు వారి దేవుడు అని మాత్రమే కాదు, వారు నీ ప్రజలు అని కూడా చెప్పాడు. గనుక నిజమైన ఆటంకము లోకమే. సహోదరుడు జె.ఎన్. డార్బీ. శుభములతో వందనాలు.